ఈరోజు రాత్రి ఆకాశం వైపు చూడండి. ట్వంటీ ట్వంటీ ఫైవ్లో జరిగే సంపూర్ణ చంద్రగ్రహణం ఒక అద్భుత క్షణం కానుంది. ఈసారి చంద్రుడు బ్లడ్ మూన్లా ఎర్రగా మెరిసిపోతాడు. ఇది September seven twenty twenty five ఆదివారం రాత్రి జరుగుతోంది. గ్రహణం ప్రారంభం నైన్ ఫిఫ్టీ ఎయిట్ పిఎంకి, ముగింపు వన్ ట్వంటీ సిక్స్ ఏఎం అంటే ఎనిమిది సెప్టెంబర్ ఉంటుంది. లెవెన్ ఫార్టీ టూ పిఎం నుంచి ట్వెల్వ్ ఫార్టీ టూ ఏఎం వరకు చంద్రుడు పూర్తిగా భూమి నీడలోకి వస్తాడు. అదే సమయంలో చంద్రుడు ఎర్రటి వర్ణంలో కనిపిస్తూ బ్లడ్ మూన్ అనే అందమైన దృశ్యం కనిపిస్తుంది. సంపూర్ణ చంద్రగ్రహణం అంటే భూమి, చంద్రుడు, సూర్యుడు మధ్యనకి వచ్చి చంద్రుడు మీద పూర్తిగా నీడపడటం. ఈ ఘటనలో ఎలాంటి హాని లేదు. కళ్ళతో నేరుగా చూడొచ్చు. ప్రత్యేక గ్లాస్ అవసరం లేదు. మన సంస్కృతిలో చంద్రగ్రహణం సమయంలో సూతక కాలం పాటించడం ముఖ్యమని నమ్మకం ఉంది. ఈరోజు మధ్యాహ్నం ట్వెల్వ్ ఫిఫ్టీ ఎయిట్ పిఎం నుంచి రాత్రి వన్ ట్వంటీ సిక్స్ ఏఎం వరకు సూతక కాలం ఉంటుంది. ఈ సమయంలో పూజలు, తినడం, శుభకార్యాలు నిర్వహించడం మంచిదని అంటారు. గ్రహణం ముగిసిన తర్వాత స్నానం చేసి దానం చేస్తే శుభం కలుగుతుందని నమ్మకం.